తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో తెలుగు వ్యాకరణం శీర్షికన మనం తెలుగు సంధులు నేర్చుకుంటున్నాం. అందులో ఈరోజు మనం సరళాదేశ సంధి గురించి పూర్తిగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే మొదటిసారిగా నా ఛానల్ను చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసి షేర్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ను కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇంకా విషయంలోకి వెళ్తే ఈరోజు మనం సరళాదేశ సంధి గురించి తెలుసుకుందాం. మనం సంధి సూత్రాలు కానీ సంధులను కానీ చూసుకునేటప్పుడు వ్యాకరణ పారిభాషిక పదాలను ఒకసారి గుర్తు చేసుకుంటూ ఉండాలి. అందులో పరుషములు, సరళములు, ధృతము, ధృత ప్రకృతికము అనే మాటలు మనకు ఈ సంధిలో వినిపిస్తూ ఉంటాయి. పరుషములు అంటే క, చ, ట, త, ప అనే అక్షరాలను పరుషములని, గ, జ, డ, ద, బ అనే అక్షరాలని సరళములని చెప్తాం కదా. వీటిని మనం ఈ సూత్రాల్లో ఎలా అన్వయిస్తారో తెలుసుకోవచ్చు. అలాగే ధృతము అంటే ఏమిటి, ధృత ప్రకృతికము అంటే ఏంటి మనం తెలుసుకోవాలి. ధృతము అంటే నకారము, ధృతము అంటే కరిగిపోవునది. ఇది సంధి కార్యం జరిగినప్పుడు లోపము, ధృతమునకు లోపం జరుగుతుంది. ధృతము అంటే నకారము. ఈ ఏదైతే నకారంతో కూడుకున్న పదముందో దాన్ని ధృత ప్రకృతికము అంటారు. వీటిని మనం గుర్తు చేసుకొని ఈ సంధిని నేర్చుకున్నట్టయితే ఈ సంధి అనేది మనకు చాలా సులువుగా అర్థమవుతుంది. ఇప్పుడు సంధి సూత్రాల్లో మొదటి సూత్రాన్ని మనం చూసుకున్నట్టయితే ఇందులో ధృత ప్రకృతికము మీది పరుషములకు సరళములగు అనేది మొదటి సూత్రం. ఈ మొదటి సూత్రం ప్రకారం మనకు ధృత ప్రకృతికము అంటే ఏం చెప్పుకున్నాం? ధృత ప్రకృతికము అంటే ఏదైతే ధృతము అంటే నకారముతో కూడుకుని ఉన్న పదం ఏదైతే ఉందో దీనిని ధృత ప్రకృతికము అంటారు. ఈ ధృత ప్రకృతికము మీది పరుషములు అంటే దీనికి ఏదైతే పరుషము పరమవుతుందో అంటే పరపదములో ఏదైతే మొదటి అక్షరము పరుషంగా ఉంటుందో ఈ పరుషములు సరళములుగా మారుతాయి. ఈ పరుషములు సరళములుగా మారుతాయి.
చూడండి, ఇక్కడ ఈ సూత్రం ప్రకారం, మొదటి సూత్రం ప్రకారం మనకి పూచను ప్లస్ కలువలు, ధృతం ఇందులో లోపించదు, ధృతం మార్పు చెందదు, ధృతం ఇలాగానే ఉంటుంది. కానీ ఏదైతే పరుషముందో పరుషము సరళంగా మారుతుంది, కా అనేది గాగా మారుతుంది. అలాగే తోచను ప్లస్ చుక్కలు, చకారము జకారంగా మారుతుంది, అక్కడ పరుషము సరళంగా మారుతుంది. అలాగే చేసెను ప్లస్ టక్కులు, చేసెను డక్కులు, అట్టా అనేది డాగా మార్పు చెందుతుంది. అలాగే నెగడెను తమములు, ఈ త అనేది దాగా మార్పు చెందుతుంది, నెగడెను దమములు అవుతుంది. మొగిడెను పద్మము, ఇక్కడ పకారం ఏదైతే ఉందో ప అనే ఈ పరుషము బా అనే సరళంగా మార్పు చెందుతుంది. ఇది మొదటి సూత్రం ప్రకారం ఈ పరుషములన్నీ కూడా క చాట తాపాలు గ జ డ ద బాలుగా మార్పు చెందుతాయి. ధృత ప్రకృతికము మీది పరుషములు సరళములగు అనేది మొదటి సూత్రం. ఆ సూత్రం ప్రకారం ఈ ఉదాహరణలు. ఇప్పుడు రెండవ సూత్రాన్ని పరిశీలిద్దాం. ఈ మొదటి సూత్రంలో ఏవైతే కచట తపలు గజడ దబలుగా మార్పు చెందాయో ఆ గజడ దబలు ముందున్న ధృతం ఏదైతే ఉందో ఆ ధృతానికి పరమైనప్పుడు ఏ విధమైన మార్పు చెందుతుందో మనకు రెండవ సూత్రం తెలియజేస్తుంది. ఈ రెండవ సూత్రం ప్రకారం ఆదేశ సరళమునకు ముందున్న ధృతము బిందు సంశ్లేష విభాషణగు అనేది రెండవ సూత్రం. ఆదేశ సరళము మొదటి సూత్రం ప్రకారము ఏదైతే సరళము ఆదేశంగా వచ్చిందో ఆ ఆదేశ సరళానికి ముందున్న ధృతము. చూడండి, మొదటి సూత్రం ప్రకారం పూచను ప్లస్ కలువలు, పూచను ప్లస్ గలువలుగా మార్పు చెందింది. ఈ మార్పు చెందడంతో ఇక్కడ పరుషం అనేది సరళంగా మార్పు చెందింది. ఈ మార్పు చెందిన సరళము కాస్త ఇక్కడ ధృతము అనేది ను అంటే నకారం ఇక్కడ వచ్చినప్పుడు ఇదేమవుతుంది? బిందు సంశ్లేష విభాషగా జరుగుతుంది. రెండు రకాలుగా సంధి జరిగి మార్పు చెందుతుంది ఆ పదం అని చెప్పడాన్ని విభాష అంటారు. విభాష అనేది రెండు రకాలుగా మార్పు చెందుతుంది. చూడండి, ఇక్కడ పూచెను ప్లస్ గలువలు, పూచెంగలువలు, బిందు అంటే సున్నా రూపంలో వచ్చింది.
పూచంగలువలు. అలాగే ఇదే అరసున్నా రూపంలో కూడా పూచగలువలు లేదా పూచంగలువలు, పూచగలువలు. అరసున్నా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మనం దాన్ని పూచగలువలుగా చదువుకోవచ్చు. అలాగే సంశ్లేష నా కింద గావత్తుగా వస్తుంది, పూచన్ గలువలు నా కింద గావత్తుగా కూడా రాసుకోవచ్చు. పూచను ప్లస్ గలువలు పూచన్ గలువలు అని వస్తుంది. అలాగే మొదటి రూపం ఏదైతే ఉందో పూచను గలువలు, ఇది మొదటి సూత్రం ప్రకారం ఏర్పడిన రూపము పూచను గలువలు అలా ఉంటుంది. అలాగే తర్వాత ఉదాహరణ కూడా మనం అన్వయించుకుంటే ఈ సూత్రానికి తోచను ప్లస్ చుక్కలు తోచను ప్లస్ జుక్కలుగా మార్పు చెందింది. అంటే ఇక్కడున్న చకారం అనేది జకారంగా మార్పు చెందింది, పరుషము సరళంగా మారింది. తర్వాత ఈ ఆదేశ సరళమునకు ముందున్న ధృతమునకు ఏమవుతుందని చెప్పాడు? బిందువు అంటే సున్నాగా మారింది, అలాగే అరసున్నగా మారింది. అలాగే తోచన్ జుక్కలు తోచను జుక్కలు నా కింద జావత్తుగా కూడా ఇక్కడ మార్పు చెందించాలి. నా కింద జావత్తు అంటే ఇది సంశ్లేష, తోచన్ జుక్కలు అనేది సంశ్లేషగా వస్తుంది. తోచన్ జుక్కలు ఇది సంశ్లేషగా వస్తుంది. అలాగే మొదటి రూపమైన తోచను జుక్కలు కూడా వస్తుంది, తోచను జుక్కలు. ఇలాగా సరళాదేశ సంధిలో రెండవ సూత్రం ప్రకారం ఈ విధమైన మార్పులు జరుగుతాయి. ఇంకోసారి సంధి సూత్రాన్ని కనుక మనం చూసుకున్నట్టయితే ఆదేశ సరళమునకు ఏదైతే ఆదేశంగా వచ్చిన సరళముందో ఈ సరళమునకు ముందున్న ధృతము, ఈ ధృతం అనేది బిందువుగా కానీ సంశ్లేషగా కానీ మార్పు చెందుతుంది అని చెప్పేది రెండవ సూత్రం. దీని ప్రకారం పూచను ప్లస్ కలువలు పూచను ప్లస్ గలువలుగా మారింది. ఈ గా అనేది ఉండడం వల్ల ఇదేమైతే ధృతం ఉందో అంటే నకారం ఉందో ఇది బిందువుగా మారింది, సంశ్లేషగా మారింది. ఈ రెండు విభాష అంటే రెండు రకాలుగా సంధి జరుగుతుంది అని చెప్పడాన్ని విభాష అని చెప్తారని చెప్పుకున్నాం కదా. ఇలాగ అన్ని ఉదాహరణలకు కూడా ఇదే సూత్రం ప్రకారం జరుగుతుంది. మీరు ఒకసారి పుస్తకం పెన్ను పట్టుకొని ఏ విధంగా అయితే మార్పు చెందాయో మనం చెప్పుకున్న ఉదాహరణలే కాకుండా మీరు కొత్తగా మరికొన్ని ఉదాహరణలు కూడా అక్కడ రాసుకుని దాన్ని మనం అన్వయించుకొని చూసుకున్నట్టయితే ఈ సంధి సూత్రం మనకి చాలా చక్కగా అర్థమవుతుంది. దీనికి ఇప్పుడున్న మూడవ సూత్రాన్ని కూడా ఒకసారి చూసుకుందాం. మూడవ సూత్రం ప్రకారం ధృతంబునకు సరళ స్థిరంబులు పరమగునప్పుడు లోప సంశ్లేషలు విభాషణగు అనేది మూడవ సూత్రం. ధృతంబునకు సరళ స్థిరంబులు పరమగునప్పుడు లోప సంశ్లేషలు విభాషణగు అనేది మూడవ సూత్రం. దీని ప్రకారం ఏం జరుగుతుందంటే ధృతము ను అనే నకారానికి సరళముగా అనే సరళం ఇక్కడ పరమైంది. ఇలాంటి సందర్భంలో వచ్చెను ప్లస్ గోవులు వచ్చే గోవులు, ఈ ధృతం అనేది లోపంగా మారుతుంది, లోపిస్తుంది, ధృతము లోపిస్తుంది. వచ్చెను ప్లస్ గోవులు వచ్చే గోవులు. అలాగే సంశ్లేష వచ్చెన్ గోవులు, నా కింద గావత్తు కూడా వచ్చి చేరుతుంది. ఇవి విభాషగా జరుగుతుంటాయి. వచ్చెను ప్లస్ గోవులు వచ్చే గోవులు, వచ్చెన్ గోవులు వచ్చెను గోవులు, ఇలాగా మూడు విధాలుగా సంధి జరుగుతుంది. సూత్రం ఏంటి? ధృతమునకు సరళ స్థిరంబులు పరమైనప్పుడు లోప సంశ్లేషలు విభాషణగు అనేది మూడవ సూత్రం. అలాగే ఇది సరళము, ఇది స్థిరము. చూడండి, మెరసను ప్లస్ ఖడ్గము, ఖాపరమైనప్పుడు మెరసె ఖడ్గము, ఇక్కడ ను అనే ధృతము లోపించింది. మెరసె ఖడ్గము, మెరసన్ ఖడ్గము, మెరసన్ ఖడ్గము, ఇక్కడ ఏమైంది? మెరసన్ ఖడ్గము. అలాగే మెరసను ఖడ్గము, లోపము సంశ్లేష విభాషగా వస్తాయి అనేది మూడవ సూత్రం. ఈ మూడవ సూత్రం ప్రకారం ఇలాగా సంధిలో మార్పులు జరుగుతూ ఉంటాయి. ఇందులో నాలుగవ సూత్రాన్ని కూడా పరిశీలిద్దాం. నాలుగవ సూత్రం ప్రకారం వర్గయుక్ సరళములు పరంబగునప్పుడు ధృతమునకు ఒకానొకచో పూర్ణ బిందువున్ కానంబడేది అనేది నాలుగవ సూత్రం. వర్గయుక్ సరళములు, వర్గయుక్కులు సరళములు పరమైనప్పుడు, వర్గయుక్కులు అంటే అక్షరం యొక్క మహాప్రాణాక్షరాలు ఖ, ఘ, ఛ, ఝ ఇవన్నీ కూడా వర్గయుక్కులు. ఇలాంటి వర్గయుక్కులు సరళములు పరమైనప్పుడు కొన్ని సందర్భాల్లో, ఒకానొక సందర్భంలో ఈ ధృతం అనేది బిందువుగా మారుతుంది, సున్నగా మారుతుంది, పూర్ణ బిందువు అవుతుంది. ఇది ఇందులో చెప్తున్న సూత్రం. వచ్చను ప్లస్ ధాత్రీపతి, ఈ ధా అనేది వర్గయుక్కు అంటే వర్గం యొక్క రెండవ అక్షరాలు అన్నీ కూడా ఖ, ఘ, ఛ, ఝ, థ, ధ, ఠ, ఢ, ఫ, భ ఇవన్నీ కూడా వర్గయుక్కులు అంటాం కదా. ఇందులో ధ అనే వర్గయుక్కు పరమైనప్పుడు ఈ ను అనే ఈ ధృతం అనేది పూర్ణ బిందువు అంటే సున్నగా మారుతుంది, వచ్చంధాత్రీపతిగా మారుతుంది. అలాగే పాడెను ప్లస్ గంధర్వుడు, పాడెం గంధర్వుడు ఏమవుతుంది అది? పాడెం గంధర్వుడు.
గంధర్వుడు. ఆ ను అనే ధృతం ఏదైతే ఉందో అది సున్నగా మార్పు చెందింది, బిందువుగా మార్పు చెందింది. ఇది నాలుగవ సూత్రం అని చెప్పుకోవచ్చు. ఇలాగా సరళాదేశ సంధికి 4 సూత్రాలు ఉంటాయి. ఈ 4 సూత్రాల ప్రకారం సంధి అనేది జరుగుతూ ఉంటుంది. దాన్ని మనం తప్పకుండా గ్రహించవలసిన అవసరం ఉంది. అలాగే మీరు ఏవైనా పుస్తకాలు చదువుతున్నప్పుడు ఈ అక్షరాలను మీరు అబ్జర్వ్ చేస్తూ ఏదైతే విషయం మనం చదువుతున్నామో, సూత్రాల ప్రకారం చూసుకుంటున్నామో దాన్ని ఆ పదాలపై అన్వయించుకుంటూ సంధి సూత్రాన్ని అక్కడ మనం చూసుకున్నట్టయితే మనకు తప్పకుండా ఈ సరళాదేశ సంధి అనేది అర్థమవుతుంది. కాబట్టి మీరు ఈ సరళాదేశ సంధిని జాగ్రత్తగా మీరు పరిశీలిస్తే సరళాదేశ సంధి ఎలా వచ్చింది, ధృతం ఎలా ఉంటుంది, ధృత ప్రకృతం ఏంటి, వర్గయుక్కులేంటి, బిందువు అంటే ఏంటి, సంశ్లేష అంటే ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈ వ్యాకరణ పారిభాషిక పదాల ద్వారా దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మరికొన్ని నోటిఫికేషన్స్ మీకు వచ్చి నా వీడియోల ద్వారా మీరు తెలుగు భాషను, తెలుగు వ్యాకరణాన్ని, అలాగే తెలుగు పద్యాలను, తెలుగుకు సంబంధించిన అనేక విషయాలను మీరు నేర్చుకోగలుగుతారు. స్వస్తి.